Narendra Modi. దేశ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నరేంద్ర modi జాతీయ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. తాజాగా తెలంగాణలోని మెదక్ జిల్లా అల్లాదుర్గంలో బీజేపీ లోక్సభ ఎన్నికల ప్రచార సభలో ప్రధాని modi పాల్గొన్నారు.
अगर आपने ये डबल आर टैक्स पर लगाम नहीं लगाई।
ఈ నేపథ్యంలో ప్రసంగంలో modi మాట్లాడుతూ తెలుగు సినీ పరిశ్రమ నుంచి RRR super hit movie వచ్చిందని, కానీ తెలంగాణ కాంగ్రెస్ మాత్రం ఆ డబుల్ ఆర్ తీసుకొచ్చిందని, రాష్ట్రంలో డబుల్ ఆర్ ట్యాక్స్ నడుస్తోందని, వ్యాపారవేత్తలు ఈ డబుల్ ఆర్ పన్నును కట్టవలసిన పరిస్థితి ఏర్పడిందని, కాంగ్రెస్ మళ్లీ పాత రోజులను తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తోందని, గతంలో కాంగ్రెస్ చేతిలో దేశం పూర్తి అవినీతిమయమైందని, డబుల్ ఆర్ ట్యాక్స్ పేరుతో రాష్ట్రాన్ని దోచుకునే ప్రయత్నం చేస్తోందన్నారు. గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణను దోచుకుంటున్నాయని ఆరోపించారు. అందుకే బీజేపీని గెలిపించాలని కోరారు. డబుల్ ఆర్ ట్యాక్స్ ఢిల్లీకి చేరుతోందని, ఈ డబుల్ ఆర్ ఎవరో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుందని, ఈ డబుల్ ఆర్ ట్యాక్స్ తో ప్రజలు విసిగిపోయారన్నారు. ఇలాంటి ట్యాక్స్ వేస్తున్న కాంగ్రెస్ కు మనం షాక్ ఇవ్వకుంటే రానున్న 5 ఏళ్లు మరిన్ని ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒకే గూటి పక్షులని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వారసత్వ సంపదపై పన్నును తీసుకొచ్చే ప్రమాదం ఉందని, అప్పుడు మన సంపాదనలో 55% మన పిల్లలకు దక్కకుండా ప్రభుత్వానికి పోతుందని, దీని పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ వస్తే ప్రజల సొమ్ముకు రక్షణ ఉండదన్నారు. మేం అధికారంలోకి వస్తే మీ సంపదలో 55% వాటాను లాక్కుంటామని కాంగ్రెస్ చెప్తోందన్నారు. బీఆర్ఎస్ గత 10 ఏళ్లలో దోచుకు తిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాళేశ్వరం అవినీతిపై పదే పదే మాట్లాడిందని, ఇప్పుడు మాత్రం ఆ అవినీతిపై ఫైళ్లను తొక్కిపెట్టిందని ఆరోపించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల అవినీతి ఢిల్లీ లిక్కర్ స్కామ్ వరకు పాకిందని, లిక్కర్ స్కామ్ బయటపడ్డాక ఇద్దరు తోడు దొంగలని తేలిందన్నారు. 100 రోజుల్లో రుణమాఫీ చేస్తానన్న కాంగ్రెస్ ఆ హామీని ఇప్పటి వరకు నెరవేర్చలేదన్నారు. 500 రూపాయల పంట బోనస్ ఇప్పటి వరకు ఇవ్వలేదని మండిపడ్డారు. కాంగ్రెస్ ఎప్పుడూ పేదలను పేదలుగానే ఉంచేందుకు ప్రయత్నించిందన్నారు. కానీ తమ ప్రభుత్వం మహిళా శక్తి కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చిందన్నారు. కేంద్రం నిర్మించే పక్కా ఇళ్లను కూడా మహిళల పేరు మీదే ఇస్తున్నామని తెలిపారు. బీజేపీ 10 ఏళ్ల కాలంలో దేశం ఎంత అభివృద్ధి చెందిందో అందరూ చూశారన్నారు. కానీ కాంగ్రెస్ మాత్రం దేశాన్ని అవినీతి ఊబిలోకి నెట్టిందన్నారు. కాంగ్రెస్ అబద్దాలు, ఓటు బ్యాంక్ రాజకీయాలు, అవినీతి, మాఫియా, కుటుంబ రాజకీయాలు చేస్తుందన్నారు. కాంగ్రెస్ పంచసూత్రాలు ఇవేనని ఎద్దేవా చేశారు. ఈ సభలో మెదక్ జిల్లా ప్రజలు ఎండను సైతం లెక్క చేయకుండా భారీ సంఖ్యలో మీటింగ్లో పాల్గొన్నారు.